కొన్ని క్షణాల క్రితం వరకు మీరు బహుశా వేరే ఏదో పనిలో నిమగ్నమై ఉండి ఉంటారు. బహుశా ఏదో ఒత్తిడిలో, గందరగోళంలో లేదా కేవలం స్క్రోల్ చేస్తూ ఉంటారు. కానీ ఈ వీడియో అకస్మాత్తుగా మీ ముందుకు వచ్చింది ఎందుకు? ఎందుకంటే సంవత్సరాలుగా ఖాళీగా ఉన్న మీ జీవితంలో ఆ పేజీ ఇప్పుడు నిండబోతుంది. మీరు బహుశా మీలోని ఏదో విరిగిపోతున్నట్లు భావిస్తూ ఉండవచ్చు. మీరు ఇప్పటి వరకు మీరు అర్హులైన దాన్ని ఏమీ పొందలేదని అనుకోవచ్చు. కానీ ఈ వీడియో ద్వారా మీ జీవితంలో ఒక రహస్యమైన మార్పు ఇప్పటికే ప్రారంభమైంది. ఇది మీకోసం అదృశ్యంగా పనిచేస్తున్న శక్తికి సంకేతం. ఆ శక్తి ఇప్పటి వరకు మీ కర్మలను లెక్కిస్తూ, మీ కన్నీళ్లను సంరక్షిస్తూ, మీ ప్రార్థనలను వింటూ ఉంది. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విశ్వం స్వయంగా మీ పక్షంలో నిర్ణయం తీసుకోబోతుంది. అందుకే ఈ వీడియోను అసంపూర్తిగా వదిలేయడం కంటే మీకోసం తెరవబోతున్న ఆ ద్వారాన్ని మూసివేయటమే. ఈ వీడియో మీకు ఏమి తీసుకువచ్చిందో మీకు తెలియదు, కానీ మీరు దీన్ని చివరి వరకు వింటే మీరే స్వయంగా చెప్పుకుంటారు, నేను మారిపోయానని, నాలో ఏదో తెరవబడింది, ఏదో చాలా లోతైన, చాలా నిజమైన విశ్వాసం కలిగి ఉన్నారు అని. కాబట్టి ఆగండి, ప్రస్తుతానికి అన్నీ పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఈ కొన్ని నిమిషాలు మీ రాబోయే జీవితాన్ని పూర్తిగా మార్చగలవు. ఈ వీడియో కేవలం వారు మాత్రమే చేరుకుంటారు. వారి జీవితంలో ఇప్పుడు భారీ మార్పు రావటం నిశ్చయం. విశ్వం ఈరోజు మీతో చాలా ప్రత్యేకమైన విషయం చెప్పాలనుకుంటుంది. మరియు ఇవి సాధారణ విషయాలు కావు. ఇవి ఆ సంకేతాలు మీ భాగ్యం మలుపు తిరుగుతున్నప్పుడు మాత్రమే బయటపడతాయి. మీ చుట్టూ ఉన్న ప్రతి శక్తి ఈ రోజు మారబోతుంది. విశ్వం మీతో చెబుతుంది, ఇక ఆలస్యం చేయొద్దు. ఇప్పుడు మేల్కొన్న సమయం వచ్చింది. ఇప్పుడు మీరు ఒకప్పుడు ఉన్నవారు కాదు. మీరు చాలా సహించారు, చాలా భరించారు. మరియు ప్రతిసారి మీరు లోపల బద్దలైనప్పుడు కూడా మీరు ఎవరికీ ఏమీ చెప్పలేదు. మీలోనే ఆ నిశ్శబ్దం విశ్వానికి అత్యంత ఉన్నతమైన ప్రార్థన. ఆ నిశ్శబ్దం ఇప్పుడు వినబడింది. ఈ రోజు విశ్వం మిమ్మల్ని ఆపి సిద్ధంగా ఉండు అని చెబుతుంది. మీరు ఊహించని విషయాలు ఇప్పుడు మీ వైపు వేగంగా వస్తున్నాయి. చాలా రోజులైంది కదా మీరు నవ్వడం మానేశారు. కొన్నిసార్లు మీరు మీతో మీరే ప్రశ్నించుకున్నారు, నా కథ ఇక్కడితో ముగిసిపోతుందా? ఇప్పటికీ మంచి జరగదా? నిజంగా ఎవరైనా వింటున్నారా అని. అయితే వినండి, అవును, ఎవరో ఉన్నారు. మరియు ఆ శక్తి ఈ రోజు మీకు ఈ సందేశాన్ని ఇస్తుంది. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతుంది. ఈ పదాలు మీ చెవులకు చేరుతున్న కొద్దీ మీ ఆత్మలో దాగున్న తేజస్సు మేలుకుంటుంది. ఇప్పటి వరకు ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మూసుకున్న ద్వారాలు ఇప్పుడు స్వయంగా తెరవబడతాయి. కోల్పోయిన మార్గాలు ఇప్పుడు మీ ముందు స్వయంగా ఉద్భవిస్తాయి. విశ్వం చెబుతుంది, ఇప్పుడు నేను నీతో కలిసి నడవటానికి వచ్చాను. ఒంటరిగా నడవాల్సిన అవసరం లేదు.
నీ ప్రతి ప్రార్థన, ప్రతి బాధ, ప్రతి నిశ్శబ్దం, కన్నీరు అన్నీ విశ్వం చూస్తుంది. ఇప్పుడు మీకు వాటికి సమాధానం లభించబోతుంది. మీ జీవితంలో అతిపెద్ద రాత్రి ఇప్పుడు ముగిసింది మరియు ఇప్పుడు సూర్యోదయం కాబోతుంది. రాబోయే కొన్ని రోజుల్లో ఏం జరగబోతుందో మీరు ఊహించలేరు. ఇప్పటి వరకు మీ సమీపంలో కూడా రాని అవకాశాలు వస్తాయి. మీరు ఎన్నడూ ఊహించని సంఘటనలు జరుగుతాయి. విశ్వం ఈ భాగ్యాన్ని ఇప్పుడు కొత్త దిశలో మలుపు తిప్పుతుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నవారు, మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారు, ఈ సంఘర్షణలు పట్టించుకునే వారు ఇప్పుడు వారంతా మీరు ఎవరో చూస్తారు. మీలోని శక్తిని దాగి ఉండదు. విశ్వం చెబుతుంది, ఇప్పుడు మీ పేరు మీద విషయాలు మారబోతున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ కాంతి స్వయంగా మెరుగుపోతుంది. మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి జీవితం కూడా కాంతిమయం అవుతుంది. మీరు ఇప్పుడు కేవలం ఒక మనిషి మాత్రమే కాదు, మీరు ఈ విశ్వాన్ని నడిపించే ఆ శక్తికి ఒక సాధనం. రాబోయే రోజుల్లో అద్భుతాలకు తక్కువ కావు. విశ్వం చెబుతుంది, విశ్వాసాన్ని వదులుకోకండి. మీకు కనిపించినా కనిపించకపోయినా నేను మీకోసం పనిచేస్తున్నాను. మీకోసం వ్యక్తులను పంపుతున్నాను, అవకాశాలను సృష్టిస్తున్నాను, మార్గాలన్నీ ఏర్పాటు చేస్తున్నాను. ఇప్పుడు అలాంటి ఒక క్షణం వస్తుంది మరియు ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు. ఇదే ఆ మార్పు యొక్క ప్రారంభం. ఇక్కడ నుండి అన్నీ మారిపోతాయి. మీ ఆలోచనలు, మీ సమయం, మీ వ్యక్తులు, మీ భాగ్యం, మీరు కోల్పోయినది 100 రెట్లు తిరిగి వస్తుంది. మిమ్మల్ని విరిచిన వారు ఇప్పుడు మిమ్మల్ని సృష్టిస్తారు. ఎందుకంటే విశ్వం ఎప్పటికీ తప్పు చేయదు. అది ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలుసు. ఇప్పుడు సమయం వచ్చింది. విశ్వం చెబుతుంది, నీ పేరును నేను ఇప్పుడు అద్భుతాల జాబితాలో రాశాను. ఒకవేళ ఈ వీడియో మీ కళ్ళ ముందు వచ్చిందంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం నుండి వచ్చిన ఆహ్వానం. నీ జీవితాన్ని కొత్త రంగులతో నింపే సంకేతం. ఇప్పటి వరకు మీరు జీవించిన జీవితం మలుపు తిరగబోతుంది. విశ్వం ఇప్పుడు మీరు హృదయపూర్వకంగా కోరుకున్న ప్రతిదాన్ని ఆకర్షిస్తుంది. మరియు మీరు ఇప్పటి వరకు ఈ వీడియోను వదలలేదంటే మీరు విశ్వాసాన్ని ఎంచుకున్న వారిలో పక్కన నిశ్చయంగా చెప్పవచ్చు. చాలాసార్లు మనం అనుకుంటాం, ఎప్పుడు వస్తుంది మార్పు, ఎప్పుడు వస్తుంది అని. ఆ శుభవార్త ఇప్పుడు వస్తుంది. నా జీవితాన్ని పూర్తిగా మార్చే ఆ మలుపు అని అయితే వినండి. ఆ మలుపు ఇదే. ఈ క్షణం, ఈ సందేశమే విశ్వం చెబుతుంది. జరిగిందంతా నిన్ను బలపరచడానికి, ఇప్పుడు జరగబోయేది నీకు అద్భుతాలు చూపించడానికి. మీరు సహించినదంతా ఇప్పుడు ఫలిస్తుంది. మిమ్మల్ని నిర్లక్ష్యింపచేసిన వారు ఇప్పుడు మీతో జతకట్టడానికి మీకోసం ఆరాటపడతారు. మీ విలువను గుర్తించిన వారు ఇప్పుడు మీ కాంతితో తమను తాము కోల్పోయినట్లు భావిస్తారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరగడం లేదు. నీలోని శక్తి, విశ్వాసం, ప్రేమ ఇవి ఎప్పుడూ విశ్వంతో సమన్వయం అయ్యాయి. మరియు మనిషి శక్తి విశ్వంతో కలిసినప్పుడు అతను కేవలం జీవితాన్ని జీవించాడు, జీవితాన్ని మార్చేస్తాడు. విశ్వం చెబుతుంది, నేను నీకోసం మార్గం సిద్ధం చేశాను. ఇప్పుడు కేవలం విశ్వాసంతో నడవాలి. భయం, సందేహం, దుఃఖం ఇవన్నీ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మీ ఆత్మకు అది జన్మ జన్మలుగా కోరుకొండగా లభిస్తుంది. ఈ రోజు నుండి మార్పు ప్రారంభమవుతుంది. మీ భాగ్యం ఇప్పుడు మలుపు తిరగబోతుంది. మరియు మీరు ఇంకా సందేహిస్తే గుర్తించుకోండి, విశ్వం మీకు పదే పదే సంకేతాలు ఇవ్వదు. ఈ రోజు మీ ముందు వచ్చిన ఈ వీడియో సాధారణంగా యాదృచ్ఛికం కాదు. ఇది మీ ప్రతి ప్రార్థనకు, ప్రతి ఆవేదనకు, ప్రతి కోరికకు సమాధానం. ఎందుకంటే ఈ సందేశం మీకోసం రాయబడింది. జన్మల క్రితం నీవు ఇప్పుడు ఒంటరివి కాదు. ఒక అదృశ్య శక్తి నిన్ను తన రక్షణలోకి తీసుకుంది. మరియు ఈ శక్తి నీతో ఉన్నప్పుడు అసాధ్యమనేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు ఇదంతా విన్న తర్వాత ఒక్క క్షణం ఆగండి. మీ కళ్ళను మూసుకొని మీ చుట్టూ ఉన్న ఆ శక్తిని అనుభవించండి. ఆ శక్తి నేను ఇక్కడ వరకు తీసుకువచ్చానో ఆ శక్తి నిన్ను ఇక్కడ వరకు తీసుకువచ్చింది. ఆ సంఖ్యాత తారాలతో, గెలాక్సీలతో నిండుగా విశ్వం ఈరోజు నీకోసం మాత్రమే వంగి నీ భాగ్యాన్ని మార్చడానికి, మీ కథను మళ్ళీ రాయడానికి. ఒకవేళ ఈరోజు మీలో ఏదో కథలకు అనుభవించి ఉంటే, ఎవరో మిమ్మల్ని తాకినట్లు అనిపిస్తే అర్థం చేసుకోండి. ఇది సాధారణమైన వీడియో కాదు. నీ భూమిపై యాదృచ్ఛికంగా రాలేదు నువ్వు. నిన్ను పంపబడింది. నీలో ఆ శక్తి ఉంది. ఇది ఇప్పటి వరకు యాదృచ్ఛికంగా ఉంది, కానీ ఇప్పుడు మేల్కొంది. ఇప్పుడు సమయం వచ్చింది మీ పాత గుర్తింపును వదిలేయడానికి. ఆ వైఫల్యాలు, ఆ భయాలు, ఆ అసమర్థత ఇక లేవు. నీలో చీకటిలో కూడా మెరిసే శక్తి ఉన్నది. మరి ఈ మాటలోని హృదయాన్ని తాకినట్లయితే, ఎక్కడో నీకు అనిపిస్తే, అవును, ఈ వీడియో నా కోసమే అని, నేను నీతో చెప్పేదేమిటంటే, ఇప్పుడు నీ ఒంటరివి కాదు, నీతో విశ్వం ఉంది. ఒకవేళ ఈరోజు ఈ మాటలు నీ హృదయానికి చేరాయి, నీ ఆత్మను కదిలించాయి, నీ మనసులో ఉన్న లోతైన మూలాలను బయటకు తీశాయి. నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను పిలిచింది, లక్షల మందిలో నిన్ను ఎన్నుకుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ సమయం కాదు, ఇది ఒక పవిత్ర క్షణం.
నీలోని శక్తి, నీ చైతన్యం మరియు విశ్వం యొక్క చైతన్యం ఒకటిగా కలిసే క్షణం ఇదే. ఆ క్షణం నీ ఆత్మ చాలా కాలంగా అనుభవిస్తున్నది మరియు ఈ రోజు ఆ క్షణం నీ ముందు ప్రత్యక్షమవుతుంది. విశ్వం తన రహస్యాలను అందరి ముందు బయటపెట్టదు, కానీ కొన్ని ఆత్మలు ఉంటాయి. అవి సిద్ధంగా ఉంటాయి, లోపల నుండి శోధిస్తూ ఉంటాయి. వాటిలో ఒక పిలుపు, ఒక అస్థిరత ఉంటుంది. మరియు నీ ఆత్మవి ఈ సందేశానికి ముందు నీకు బహుశా చాలాసార్లు అనిపించి ఉంటుంది, నీవు ఈ ప్రపంచానికి వేరుగా ఉన్నావని, నీవు ప్రతిదాన్ని కొంచెం ఎక్కువగా అనుభవిస్తావని. నీకు ఎప్పుడూ ఒక అదృశ్య శక్తి నిన్ను తన వైపు ఆకర్షిస్తున్నట్లు అనిపించి ఉంటుంది అని. అది భ్రమ కాదు, అవే సంకేతాలు. ఈ క్షణం కోసం, ఈ మేల్కొన్న క్షణం కోసం ఈ రోజు విశ్వం నీకు గుర్తు చేయడానికి వచ్చింది. నీవు కేవలం శరీరం మాత్రమే కాదు, నీవు కేవలం ఒక పేరు, గుర్తింపు లేదా పాత్ర కాదు. నీవు ఒక శాంతి, ఒక దివ్య శక్తి. ఈ భూమిపై ఏదో గొప్పది చేయడానికి పంపబడింది. బహుశా ఇప్పటి వరకు జీవితంలో చాలా కష్టాలు వచ్చి ఉండవచ్చు, చాలా సంబంధాలు విరిగిపోయి ఉండవచ్చు, చాలాసార్లు ఒంటరిగా కోల్పోయినట్లు అనిపించవచ్చు, ఉండవచ్చు. అవన్నీ ఒక ఉద్దేశంతో జరిగాయి, నిన్ను వేరు చేయడానికి కాదు, నేను సిద్ధం చేయడానికి. విశ్వాన్ని జీవితంలోని ప్రతి సవాలును అలాంటి విధంగా రూపొందించింది. నీ ఆత్మశక్తిని గుర్తించగలగాలి. అవి నిన్ను వదిలి వెళ్ళని వ్యక్తులు ఎన్నడూ నీ కోసం ఉద్దేశించబడలేదు. నీ రెండు లాక్కోబడిన అవకాశాలు నీ నిజమైన మార్గం నుండి నిన్ను తప్పించేవి. నీవు భరించిన బాధలో నిన్ను బలహీనపరచడానికి రాలేదు, కానీ నీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకురావడానికి ఒక మాధ్యమంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ శక్తిని గుర్తించి సమయం వచ్చింది. నిన్ను నీవు గుర్తు చేసుకునే సమయం వచ్చింది. నీవు నిజంగా ఎవరో చూడటానికి సమయం వచ్చింది. ఒక దివ్యాత్మ, ఒక సృజనాత్మక శక్తి, ఒక నడిచే అద్భుతం. ఈ వీడియో సాధారణ వీడియో కాదు. ఇది సాధారణ సందేశం కాదు, రోజు వినేది లేదా చూసేదానిలా కాదు. అనుమతి కేవలం వారికి మాత్రమే లభిస్తుంది. వారు సిద్ధంగా ఉంటారు, హృదయంతో, ఆత్మతో, మరియు వారి జీవితంలో మార్పు కేవలం ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్న ఆ క్షణంలో, ఈ సమయంలో నీవు ఈ వీడియో చూస్తున్నావంటే విశ్వం నిన్ను ఎన్నుకుంది. అవును, నిజంగానే ఎన్నుకుంది. నీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపించే ఒక రహస్యాన్ని తెలుసుకోవడానికి విశ్వం గ్రహించింది. నీవిప్పుడు సిద్ధంగా ఉన్నావు అని ఆ సత్యాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నావు. నీ ఆలోచన మాత్రమే కాకుండా నీ శక్తిని కూడా కొత్త ఎత్తులకు తీసుకువెళ్తుంది. ఇది అన్నీ మార్చగల క్షేత్రం.
నీవు ఏ దిశగా సాగినా అక్కడ నీకు విజయం లభిస్తుంది. ఎందుకంటే విశ్వం నిన్ను ఈ సమయం కోసం సిద్ధం చేసింది. నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి ఇప్పుడు తొలగబోతుంది. ఎందుకంటే విశ్వం నీతో ఉంది. ఇప్పుడు నీవు నీ జీవితంలో కొత్త అవకాశాలు స్వాగతించాల్సిన సమయం. నీ ఆలోచనలను, భావాలను ప్రభావితం చేసే అన్ని నకారాత్మకత నుండి నీవు దూరంగా ఉండాలి. విశ్వం యొక్క సందేశం ఏంటంటే, నీవు నీకోసం సరైనవి మాత్రమే నీ జీవితంలోకి ఆకర్షిస్తావు. ఇప్పుడు నీ యొక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి దాని వెనుక ఒక కారణం ఉంటుంది. నీ జీవిత ప్రయాణంలో వచ్చిన ఏ కష్టాలైనా అవి నిన్ను మరింత బలపరచడానికి వచ్చే. విశ్వం నిన్ను సవాలు గుండా నడిపించింది. నీలోని నిజమైన శక్తిని నువ్వు గుర్తించగలగడానికి ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నీవు ఆ కష్టాల నుండి విముక్తి పొందుతున్నావు. విశ్వం నీతో చెప్పాలనుకుంటుంది. ఇప్పుడు నీవు నీ జీవితంలో ఎప్పుడో ఆలోచించిన వాటిని అనుభవిస్తున్నావు. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. అక్కడ ప్రతిదీ నీ పక్షంలోనే ఉంటుంది. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. విశ్వం ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి.